భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య 5 టీ20ల మ్యాచ్ సిరీస్ పూర్తయిపోయింది. 4-1తో భారత జట్టు అత్యద్భుతంగా విజయం సాధించి ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. టీ20 ప్రపంచ కప్ తర్వాత తొలిసారి ఆడుతున్న టీ20 ఫార్మాట్లో యువ ఆటగాళ్లు చక్రం తిప్పి ఛాంపియన్స్గా నిలిచారు. ఇక ఈ మ్యాచ్ అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇది ఒక అత్యద్భుతమైన సిరీస్. కెప్టెన్గా నాలో ఉన్న నిజమైన నేనుని బయటకు తీసుకొచ్చింది ఈ సిరీస్ అని చెప్పొచ్చు. నేను ఎప్పుడూ కూడా ఎన్నో రకాల మాటలు వింటూ ఉంటాను. కెప్టెన్గా ఉన్నప్పుడు సొంత ఆట కొంతవరకు మనం నిర్లక్ష్యం చేసే అవకాశాలు ఉన్నాయని, కెప్టెన్గా జట్టును ముందుండి నడిపించే అవకాశం ఎక్కువగా వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుందని చెప్పటము జరిగింది. కానీ నా మటుకు అయితే నేను కెప్టెన్గా నా 100కి 1000% ఎంజాయ్ చేశాను. అసలు నాలో ఇంత టాలెంట్ ఉందన్న విషయం నాకు తెలిసింది కూడా నేను కెప్టెన్ అయిన తర్వాతే. ఇక ఈరోజు కనుక చూసుకున్నట్టయితే, అంటే ఈ రోజనే కాదు, ఈ సిరీస్ అంతా కూడా మా ఆటగాళ్ళు ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు జట్టును చాలా అద్భుతంగా ఆదుకుంటూ వచ్చారు. మేము అసలు ఈ కండిషన్స్కి అస్సలు అలవాటు పడలేదు. కానీ అలవాటు చేసుకునేలాగా మా ఆటగాళ్ళు ఎంతో కృషి చేశారు. నిజంగా అది చాలా గొప్ప విషయం. ఇక మేము శ్రీలంక టూర్ కోసం చాలా ఎదురు చూస్తున్నాం. ముఖ్యంగా ఈ సిరీస్ గెలిచినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఈ సిరీస్ని మేము మా సీనియర్ ఆటగాళ్ళకి అంకితం చేస్తున్నాం. ముఖ్యంగా మా జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మకు ఈ యొక్క సిరీస్ను అంకితం చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశ క్రికెట్కు అందించిన సేవలు అనిర్వచనీయం, ఇన్క్రెడిబుల్ అని చెప్పొచ్చు. వాళ్ళ కోసమే మేము ఈ సిరీస్ గెలిచి వాళ్ళకి ఒక గిఫ్ట్లా ఇస్తున్నామని చెప్పేసి శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.